ప్రభువు మీతో ఉండునుగాక. పునీత యోహాను గారు వ్రాసిన క్రీస్తు సువిశేషములోని భాగము. యోహాను శుభవార్త పదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఇరవై ఏడవ వచనము నుండి. యేసు ఇట్లనెను, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వానికి నిత్య జీవము ప్రసాదింతును, కనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు. వానిని ఎవడు నా చేతి నుండి అపహరింపలేడు. వానిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు, కనుక వానిని నా తండ్రి చేతి నుండి ఎవడును అపహరింపలేడు. నేనును నా తండ్రియును ఏకమై ఉన్నాము అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పఠనాలు మనందరినీ కూడా ఏ విధంగా ఆహ్వానిస్తున్నాయంటే, దేవుడు మంచి కాపరి, మంచి గొర్రెల కాపరి అనేటువంటి ఈ అంశాన్ని గురించి చాలా చక్కగా మనందరికీ కూడా తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఈనాటి సువిశేష పఠనాన్ని చూస్తే ప్రభు మనకు ఆడ ఇచ్చేటువంటి వాక్యాలు కేవలము మూడే మూడు వాక్యాలు. కానీ ఆ మూడు వాక్యాల ద్వారా దేవుడు మనకు ఎంతో నిగూఢమైనటువంటి అర్థాన్ని దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అక్కడ మొదటి వాక్యంలో మనం గమనించినట్లయితే యోహాను శుభవార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో అక్కడ ఏం చెప్పబడుతుందంటే, నా గొర్రెలు నా స్వరాన్ని వినును, వాని నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని.
ఈ మాటల్ని మనం గమనించినట్లయితే ప్రభువు నిజంగా గొర్రెలకు చెప్తున్నాడా ఈ మాటల్ని, లేదా మనుషులకు చెప్తున్నాడా? నాకు మాత్రం డౌట్ వస్తుంది. అడేంటంటే ప్రభు అంటాడు, గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్ను తెలుసుకుంటాయి, నేను వాడిని తెలుసుకుంటాను అని అవి నన్ను వెంబడిస్తాయి అని చెప్తున్నాడు. ఒకవేళ నిజంగా ప్రభువు ఒక గొర్రెలకే చెప్పాడంటే వాటికి మాటలు రావు, వాటికి తెలివి లేదు, ఆ అవి మూగబోయినటువంటి జంతువులు. కాపరి ఎట్టబోతే అటపోతాయి. కాపరి ఒకవేళ సక్రమైన మార్గంలో పోలేదనుకో అవి కూడా అట్టే సొట్టగానే పోతాయి. కాపరి మంచి మార్గం నడిస్తే ఇవి కూడా మంచి మార్గం నడుస్తాయి. అంటే ఇది మంచి, ఇది చెడు, ఇది రైట్, ఇది రాంగ్ అని ఆలోచించేటువంటి విచక్షణా జ్ఞానము ఈ గొర్రెలకు లేదు. విచక్షణా జ్ఞానము లేనటువంటి గొర్రెలే కాపరి స్వరాన్ని ఆలకిస్తాయంట. అవి ప్రభువుని తెలుసుకుంటాయంట, ఆ కాపరిని తెలుసుకుంటాయి. అందుకే అవి ఏమవుతున్నాయి? పచ్చిక బట్టలలోకి ఆ కాపరి వాటిని నడిపించుకుంటూ పోతున్నాడు. శాంతికరమైనటువంటి జలముల వద్దకు అవి చేరుతున్నాయి. అంటే వాటికి ఎల్లప్పుడూ కూడా మంచిగా మేత ఉండేటువంటి ప్రదేశాల్లో అవి కాపరి స్వరాన్ని వినగలిగినప్పుడు అవి ప్రశాంతంగా ఉండబోతున్నాయి, సంతోషంగా ఉండబోతున్నాయి. ఒక విచక్షణ జ్ఞానం లేనటువంటి గొర్రెపిల్ల విషయంలోనే అట్లా ఉంటే మరి ప్రభు తన రూపములో సృష్టించుకున్నటువంటి మనుషుల్ని తన ఆలోచనలతోనే వాళ్ళు కూడా ఉండాలి, నేను ఏ విధముగా అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరి మంచి శ్రేయస్సు కోరేటువంటి ప్రభువు ఈరోజు తన బిడ్డలని ఏ విధముగా ఉండాలని ఆశపడుతున్నాడో ప్రభు మనందరికి కూడా ఈరోజు ఈ మాటలను బట్టి చూస్తే ప్రభు ఏమంటున్నాడంటే, ఒక ఆ జంతువుల విషయంలోనే ప్రభు అంతగా కేర్ తీసుకుంటే ఇక మనుషులమైనటువంటి మనము ప్రభు స్వరాన్ని వింటే దేవుడు ఏ విధంగా దీవించబోతున్నాడో ఈరోజు ప్రభు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈరోజు ఈ మాట ద్వారా ప్రభు మనందరికి కూడా ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, మనము కాపరి స్వరాన్ని వినాలి, ప్రభు యొక్క వాక్యాన్ని మనం వినాలి. ప్రభు యొక్క వాక్యాన్ని మనం విన్నట్లయితే అప్పుడు మనము సమృద్ధిగా దీవించబడతామనేదే ప్రభు ఈరోజు మొదటిగా మనకిచ్చేటువంటి ఆ సందేశం. అప్పుడు మనకు ఎప్పుడు కూడా ఎటువంటి కొదవ ఉండదు అని ప్రభు ఈనాటి మొదటి వాక్యం ద్వారా ప్రభు చెప్తున్నాడు. ఇక రెండో వాక్యాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ఏం చెప్పబడుతుంది? నేను వానికి నిత్య జీవమును ప్రసాదిస్తాను, కనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు అని చెప్తున్నాడు. అంటే ఎవరైతే ప్రభు స్వరాన్ని వింటారో, వారి జీవితాలు ధన్యమవుతాయి, వారిని దేవుడు పుష్కలంగా దీవిస్తాడు, వారి యొక్క జీవితము సమృద్ధిగా ఉంటుంది. అందుకే ప్రభు ఏమంటున్నాడు, నేను అభివృద్ధినే కానీ వినాశనం కోరను అని ప్రభు మనందరికీ చెప్తున్నాడు. నేను సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చున్నానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఆ ప్రభు స్వరాన్ని వినగలిగితే మనము సమృద్ధిగా దీవించబడతాం. ప్రభు స్వరాన్ని మనము ఆ అశ్రద్ధతో చూపించినట్లయితే మనము దేవుని చేత మనము ఏమవుతున్నాము, తృణీకరించబడుతున్నాము. అదే ప్రభు ఈరోజు రెండో వాక్యంగా ప్రభు మనందరికి ఇచ్చేటువంటి సందేశం. అంటే మొదటి పట్టణాన్ని మరి గమనించినట్లయితే మొదటి పట్టణంలో పౌలు మరియు బర్నబా ఈ ఇరువురు కూడా వాళ్ళు ఎక్కడికి ఎక్కడ బోధిస్తున్నారు వాక్యాన్ని? అన్యుల మధ్య వారు వాక్యాన్ని బోధిస్తున్నారు. ఏం అవసరం ఉంది? అన్యులకు చెప్పాల్సిన అవసరం ఏముంది? అన్యులంటే ఎవరు? దేవుని గురించి పెద్దగా తెలియనటువంటి వారు. తెలియని వాళ్ళ కాడికి పోయి ఇదిగో నా దేవుడు ఇలాంటోడు, నా దేవుడు ప్రేమమయుడు, నా దేవుడు కరుణామయుడు, ప్రేమించేవాడు, ప్రాణం ఇచ్చేవాడు, త్యాగం చేసేవాడు ఎందుకు చెప్పాలి? తెలిసిన వాళ్ళ కాడ పోయి చెప్పొచ్చు కదా, తెలియని వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముందంటే ఇక్కడ ప్రభు వాక్యం మనకేం చెప్తుందంటే వాళ్ళందరూ కూడా ఆ ఇస్రాయేల్ ప్రజలు వాళ్ళు ఆ యొక్క పౌలును మరియు బర్నబాలను వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇదిగో మీరు అన్యుల వద్దకు పోయి చెప్తున్నారు, మమ్మల్ని మాత్రం వదిలిపెడుతున్నారు, ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు అన్నప్పుడు అక్కడ ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే వాళ్ళు చెప్తున్నారు, మీ మొదటగా దేవుని వాక్యము మీకే చెప్పబడమని చెప్పడం జరిగింది. ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహాలు మొదటగా దేవుడి చేత ఎన్నుకోబడినటువంటి ఇస్రాయేల్ ప్రజలకే, యూదులకే అది కేటాయించబడింది. కానీ ఆ యూదులు ఏం చేస్తున్నారు? ఇదిగో మేము దేవుని చేత ఎన్నుకోబడిన వాళ్ళము, మేము దేవుని బిడ్డలము, కాబట్టి దైవరాజ్యం మాకు రాసిస్తారు, మేము ఆయన ఆయన దగ్గరికి పోయినా పోకపోయినా మేము ఆయన బిడ్డలం కాబట్టి ఆ యొక్క దైవరాజ్యము లేదా నిత్య జీవితం అనేది మాకే సొంతం అనేటువంటి ఊహాగానాల్లో బ్రతుకుతూ దేవుణ్ణి మీరు లెక్క చేయట్లేదు. అందుకే ప్రభు ఏమంటున్నాడు, ఎవరైతే వాక్యం కోసం ఆరాటపడుతున్నారో, ఎవరైతే ప్రభు స్వరాన్ని వినాలని ఆశపడుతున్నారో, ఎవరైతే ప్రభువుని తన యొక్క జీవితంలోకి అనుభవంలోకి తెచ్చుకోవాలని ఇష్టపడుతున్నారో అలాంటి వారి వద్దకు మీరు వెళ్ళండి, మీరు వాక్యాన్ని బోధించండి అని చెప్తున్నారు. అందుకే ఈనాటి ఈనాడు ఈనాడు మొదటి పట్టణంలో మనం చూస్తే ఈ యొక్క పౌలు మరియు బర్నబాలు ఈ ఇరువురు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్యుల వద్దకు పోయి అక్కడ వాక్యాన్ని బోధించడం మనం చూస్తున్నాము. వాక్యం ద్వారా మనకి ప్రభు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, వాక్యాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారే అధికముగా ఫలిస్తారు. వాక్యాన్ని ఎవరైతే ఇష్టపడతారో వారే అధికముగా ఫలిస్తారు. వాక్యాన్ని ఎవరైతే చదువుతారో, బైబిల్ వాక్యాన్ని ఎవరైతే చదవడానికి ఇష్టపడతారో వారి యొక్క విశ్వాసం బలపడుతుంది. అందుకే వాక్యాన్ని చదవడమే కాదు, వాక్యాన్ని వినాలి.
వినుట వలన మన విశ్వాసం అధికమవుతుందని మనకు రోమీయులకు రాసిన లేఖలో మనం చూస్తున్నాం. దేవుడు మనకు ఆ నిత్య జీవితం ఎప్పుడు వస్తుందంటే మనము పదిలమైనటువంటి ఆ వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకున్నప్పుడు, పవిత్రమైనటువంటి వాక్యాన్ని మరియ తల్లి ఏ విధముగా అయితే వాక్యాన్ని తన హృదయంలో పదిలపరుచుకుందో ఆ విధంగా వాక్యానికి మన జీవితంలో ప్రయర్ ఇంపార్టెంట్ ఇచ్చినప్పుడు, ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యతగా ఇచ్చినప్పుడు అప్పుడు దేవుడు మనల్ని సమృద్ధిగా దీవిస్తాడు, మనకు నిత్య జీవితాన్ని ఇస్తాడని ప్రభు ఈనాడు ఆ యొక్క వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఇక మూడో వాక్యాన్ని అక్కడ ఏం చెప్పబడుతుందంటే, వానిని నా ఎవ్వడును నా చేతి నుండి అపహరించలేడు అంటున్నాడు. దేవుడే మనకు కోటలాగా ఉన్నప్పుడు, దేవుడే మనకు కాపరిలాగా ఉన్నప్పుడు, దేవుడే మన అండ ఉన్నప్పుడు ఇక మనం ఎందుకు భయపడాలి? మీరు నా వద్దకు వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవ్వరు కూడా అపహరించలేడు, దొంగలించలేడు, మిమ్మల్ని ఎవరికి కూడా మీకు కీడు చేయలేడని ప్రభు ఈరోజు తన ఆ యొక్క వాక్యం ద్వారా మనందరికి కూడా సెలవిస్తున్నాడు. ఈనాడు ముఖ్యంగా రెండవ పట్టణంలో మనం చూస్తే, సింహాసనమునకు మధ్యనున్న గొర్రెపిల్ల వారికి కాపరి అగును అంటున్నాడు. సింహాసనం మధ్యలో గొర్రెపిల్ల ఎందుకుంది? ప్రభువు అక్కడ ఆ తుది తీర్పున ఆ యొక్క సింహాసనంలో కూర్చొని ఉన్నాడు. ఆ సింహాసనం మధ్యలో ఒక గొర్రెపిల్ల కాపరి అగును అంటున్నాడు. సింహాసనం మధ్యన గొర్రెపిల్ల అంటే ఆ గొర్రెపిల్ల ఎవరంటే క్రీస్తు ప్రభువు. మనము దివ్య ప్రసాదం తీసుకున్నాం, ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఈ యొక్క విందునకు పిలువబడిన వారందరూ వాళ్ళందరూ కూడా ధన్యులు అంటున్నారు. అంటే ఆ గురువు చెప్పేటువంటి ఈ అప్ప ద్రాక్ష అప్పాలను చూపించి గొర్రెపిల్ల అని చెప్పేటువంటి ఆ గొర్రెపిల్ల ఆయనే క్రీస్తు ప్రభు. ఆ గొర్రెపిల్లనే ఈనాడు సింహాసనం మీద ఉన్నది. అలనాడు పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారు? యేసు ప్రభువుని వదకు తెచ్చినటువంటి గొర్రెపిల్ల వలె ఆయన మౌనంగా ఉన్నాడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఆ మౌనంగా ఉన్నటువంటి వ్యక్తి సింహాసనం పైన కూర్చొని ఉన్నాడు. అంటే ఒక సాధువు జంతువు వలె మౌనంగా ఉన్నటువంటి వ్యక్తి, పల్లెత్తి మాట అననటువంటి వ్యక్తి, శత్రువులను సహితము క్షమించగలిగేటువంటి వ్యక్తి ఆయన ఈరోజు గొర్రెపిల్ల వలె ఉన్నటువంటి ఆ వ్యక్తే ఈరోజు కాపరిగా మారిపోతున్నాడు. ఆ రోజు మనందరి యొక్క రక్షణార్థము తన ప్రాణాలను చిందించాడు. ఒక గొర్రెపిల్ల వలె, నిష్కలంకమైనటువంటి గొర్రెపిల్ల వలె ఆయన తన ప్రాణాలు మనందరి కోసము రక్తాన్ని త్యాగం చేశాడు, తన ప్రాణాలను అర్పించాడు. కానీ ఆ గొర్రెపిల్లే ఈరోజు ఏమవుతుంది? కాపరి వలె నాయకుడిగా ఈరోజు మనందరికీ తీర్పు ఇవ్వడానికి అక్కడ ప్రభు కూర్చుంటున్నాడు తీర్పు సమయంలో. అందుకే అక్కడ ఏం చెప్తుంది? ఆ ఆ కాపరి ఏమవుతాడంట? ఆయన వారిని జీవజలముల వద్దకు తీసుకొని పోవును. దేవుడు వారి నేత్రముల ఆ ఏమంటారు నేత్రముల యందలి పా బాష్పపు బిందువులను తుడిచివేయును. అంటే మన కన్నీటిని తుడిచివేస్తాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈనాటి ఆ రెండవ మూడవ వాక్యం ద్వారా ప్రభు మనందరికీ ఏం చెప్తున్నాడంటే, సువిశేష పట్టణం ద్వారా ఆ పట్టణం ద్వారా దేవుడు ఆ సాధు గొర్రె పిల్ల వల్ల ఉన్నటువంటి ఆ ప్రభువు ఈరోజు మన నాయకుడిగా, మనం నడిపించేటువంటి వ్యక్తిగా, మనందరికీ మన కోసం ప్రాణాలను ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మనందరి యొక్క కష్ట సుఖాల్లో ఆయన పాలు పంచుకుంటాడు. మన యొక్క బాధలను ఆయన గుర్తిస్తాడు. మనకు సంతోషాన్ని, మన కన్నీటిని తుడుస్తాడంటే ఏంటి? మనకు ఆ బాధను, ఆ ఏడుపులను, వాటినన్నిటిని కూడా తుడిచివేసి దేవుడు మనకి నీకు నేను తోడున్నానని మనకు సంతోషాన్ని కల్పించేటువంటి ఆ మంచి రోజులు వస్తాయని ప్రభు ఈరోజు మనందరికీ కూడా సెలవిస్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు ఈ యొక్క క్రీస్తు ప్రభువు మనందరినీ రక్షించేటువంటి దేవుడు. ఆ కాలంలో మనము యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తాం, ముప్పై నాలుగవ అధ్యాయంలో అక్కడ మనం చూస్తాం. ఒకటి నుంచి మనం చదువుకుంటూ పోతే రెండు రకాలైనటువంటి ఆ వర్గాలైనటువంటి కాపరుల గురించి మనకు ప్రభువు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మొదటి భాగాన్ని మనం చూస్తే ఆ మొదటి భాగంలో ఆ కాపరులు ఏ విధంగా ఉంటారంట? వాళ్ళు పోషించేటువంటి వాళ్ళు కాదంట, వాళ్ళు పోషింపబడేటువంటి వ్యక్తులుగా ఉన్నారంట. వాళ్ళు రక్షించేటువంటి వాళ్ళు కాదు, కానీ వాళ్ళు భక్షించేటువంటి వాళ్ళుగా ఉన్నారు. ఆ కాపరులు ఏ విధంగా ఉంటారంటే, గొర్రెలు ఒక ఒక ఒకానొక సందర్భంలో అవి పెద్దవై బలిష్టంగా ఉన్నప్పుడు, క్రొవ్విన ఒక ఏమంటారు, అవి ఒక బలిష్టంగా ఉన్నప్పుడు వాటిని కోసుకొని వాటిని తింటున్నారు. అంటే ఒక కాపరి గొర్రెలను పోషించాలి, పోషించేటువంటి వ్యక్తిగా మారాలి. కానీ ఈ కాపరులు ఏం చేస్తున్నారు? వాటిని భక్షించేటువంటి వాళ్ళుగా, తినేటువంటి వాళ్ళుగా ఉన్నారు. వాటి యొక్క చర్మాన్ని వాటి యొక్క బట్టలుగా చేసుకోవటము, వాటి యొక్క ఉన్నిని కూడా, ఏ దానిని కూడా, గొర్రె పిల్లల నుండి వచ్చినటువంటి ప్రతి అణు అణువును కూడా వాళ్ళు వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రభు ఏమంటున్నాడే, అలాంటి కాపరి కాదు క్రీస్తు ప్రభువు. క్రీస్తు ప్రభువు ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాడంటే, ఆ ముప్పై నాలుగు అధ్యాయం పదహైదు పదహారు వచనం చదువుతారా? యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు పదహైదు పదహారు.
నేనే నా గొర్రెలను మేపుదును, వానికి విశ్రమ స్థానమును చూపింతును.
ఆ ఆ
ఇది ప్రభువైన నా వాక్కు.
ఆ
నేను తప్పిపోయిన గొర్రెలను
నేను తప్పిపోయినటువంటి గొర్రెలను,
ప్రక్కకు తొలగిన వానిని
ప్రక్కకు తొలగిపోయినటువంటి వానిని తోడుకొని వస్తాను, గాయపడినటువంటి వాటికి కట్టు కట్టుదును, రోగము తగిలినటువంటి వారికి నయము చేస్తాను.
తోలుకొని వత్తును. గాయపడిన వానికి కట్టు కట్టుదును. రోగము తగిలిన వానికి.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కాపరి ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో మీరు విన్నటువంటి కాపరులు వాటినే చంపి వాటినే తిని వాటి ద్వారానే బాగుపడాలనుకుంటున్నారు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను అలాంటి వ్యక్తిని కాదు. ఈ ప్రభు యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉందంటే, ఆయన ఏమంటున్నాడు, తప్పిపోయినటువంటి వారిని వెతక్కుంటూ వచ్చేటువంటి దేవుడను. మీరు నాకు చాలా విలువైనటువంటి వాళ్ళు, మీ ద్వారా నేను లబ్ధి పొందను. అందుకే ప్రభు ఏమంటున్నాడు, లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయంలో అక్కడ ఏం చెప్తున్నాడు, తొంభై తొమ్మిదిలో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ గొర్రె పోతే పోనీలే, తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి కదా, ఇది ఒకటి పోతే పోనీలే అని చెప్పేసి ఆయన వదిలిపెట్టట్లేదు. ఆయన ఆ ఒక్కదాని కోసం కూడా ఆయన వెతుక్కుంటూ పోతున్నాడు. ఆ ఒక్కటి కూడా ఎటువంటి కష్టాలు కానీ బాధలు కానీ అది ఇబ్బంది పడకూడదు. మేబీ ఆ గొర్రె అన్ని గొర్రెల్లో ఉంటే గనక నాకు ఎక్కువగా మేత దొరకలేదు, అందుకే నేను పక్కకి వెళ్ళిపోతే గనక నేను ఆహ్లాదకరమైనటువంటి పచ్చిక బట్టల్లో నేను ఉంటే నేను ఒక్కదాన్ని బాగా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు అని అది పక్కకు పోయి ఉండొచ్చు. కానీ అది పక్కకు పోయిన తర్వాత తెలిసింది అది అగాధమైనటువంటి జలాలు, అగాధమైనటువంటి లోయలు, ఆ ముళ్ళ కంపలు ఇవన్నీ కూడా ఉన్నాయని అప్పుడు అది గుర్తించింది. కాపరి స్వరం వినకుండా పక్కకి వెళ్ళిపోయినటువంటి ఆ గొర్రెకు అనేకమైనటువంటి కష్టాలు ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే అక్కడ వన్యమృగాలు ఉండొచ్చు, లేదా ఆ యొక్క ముళ్ళ పొదలు ఉండొచ్చు, లేదా ఆ లోయలు ఉండొచ్చు. ఇలా అన్ని విధాలుగా ఆ గొర్రెకు ఆడ ఏం జరుగుతుందంటే ఆడ కీడులే జరుగుతున్నాయి. కానీ కాపరి స్వరం విన్నటువంటి గొర్రెలు మాత్రము అవి పచ్చిక బట్టల్లో ఆ యొక్క ఆ ప్రభు సన్నిధానంలో అవన్నీ కూడా ఎంతో సంతోషముగా సమాధానంగా ఉండబోతున్నాయి. నా స్వరాన్ని వినండి, నా స్వరాన్ని విన్నట్లయితే నేను మిమ్మల్ని ఎక్కువగా దీవిస్తాను. అంతేకాదు ఆయన ఏమంటున్నాడంటే, మీరు ఒకవేళ మీరు ఒకవేళ ఆ తప్పిపోయినటువంటి వ్యక్తుల వ్యక్తుల వలె ఉన్నట్లయితే నిన్ను మిమ్మల్ని వెతక్కుంటూ వస్తాను. ఒకవేళ మీరు అనారోగ్యంతో ఉన్నట్లయితే నేను మీకు జబ్బు, మీ యొక్క జబ్బు పడి అనారోగ్యంతో ఉన్నట్లయితే మీ యొక్క వ్యాధి బాధల్ని నేను నయం చేస్తాను. దేవుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి దేవుడు మన కాపరి అని ఈ సంగతిని మనమందరం కూడా ఈరోజు మనము గుర్తించాలి. తప్పిపోయినటువంటి వాళ్ళని తేవడం బాగానే ఉంది. తర్వాత ఇంకొకటి ఏమవుతుంది, అక్కడ అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి స్వస్థత చేయడం బాగానే ఉంది. బాగా క్రొవ్వి బలమైనటువంటి గొర్రెల కంట ఆయన ఏం చేస్తాడంట, ఏం చేస్తాడు, ఆ కొవ్వు తగ్గించేటువంటి విధంగా వాటికి సరైనటువంటి శిక్ష కూడా విధిస్తాడంట. అంటే ఎక్కువ తింటే ఏమవుతాయి, కొన్నిసార్లు అనారోగ్య పాలవుతాయి. అప్పుడు ఏం చేస్తాడు, వాటికి మేత ఇవ్వడు. ఏ దానికి ఎంత అవసరమో ప్రభువుకు తెలుసు. ఈరోజు మన జీవితాల్లో కూడా గర్వంతో, పగతో, ప్రతీకారంతో, నాకేంటిలే, నాకు అంతా జరుగుతుంది కదా, అంతా మంచిగా జరుగుతుంది కదా, దేవుడి యొక్క అవసరత నాకు లేదు అనేటువంటి వాళ్ళ జీవితాల్లో దేవుడు వాళ్ళకి తగిన రీతిగా మళ్ళీ ఆయన దగ్గరికి రప్పించుకునేటట్టే చేస్తాడు. మనం అనుకోవచ్చు, దేవుడు ఎందుకు ఇట్లా చేసినాడు అనుకుంటే అది ఆయన న్యాయం అంతే, ఆయన తీర్పరి. మన జీవితానికి మనము ఎక్కువగా దేవుడు మనం సమృద్ధిగా దీవించినప్పుడు కొన్నిసార్లు మనము ప్రభువుని మర్చిపోతాం. మర్చిపోయినప్పుడు దేవుడు ఈ విధమైనటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ ఇవ్వనే ఇస్తాడు. ఆ వాక్యాన్ని కూడా మనం బాగా క్షుణ్ణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరత ఈరోజు మనందరికి కూడా ఉంది. ఇక దేవుడు మనల్ని రక్షించేటువంటి వాడు. దేవుడు మళ్ళా ముఖ్యంగా దేవుడు ఈ ప్రభువు మనల్ని నడిపించేటువంటి దేవుడు. ఆ కీర్తన ఇరవై మూడు మూడవ అధ్యాయంలో మనం చూస్తే, మన ఆత్మను సేద తీర్చును, తనను ఆ మనల్ని ఏం చేస్తాడు, మన యొక్క తన నామం గౌరవార్థము నన్ను ధర్మ మార్గమున నడిపించును అంటున్నాడు. కాబట్టి ఎవరైతే ప్రభు స్వరాన్ని వినగలుగుతాడో, ఎవరైతే ప్రభు నామంలో నాకు మంచి జరుగుతుంది అని ఆశపడతారో అటువంటి వాళ్ళు ఎల్లప్పుడూ కూడా ధర్మ మార్గమున నడిచేటువంటి బిడ్డలుగా దేవుడు వారికి అండగా నిలుస్తాడు అని చెప్పేసి ప్రభు మనందరికీ కూడా సెలవిస్తున్నాడు ఈనాటి వాక్యం ద్వారా. కాబట్టి ఈరోజు మన దేవుడు మనల్ని నడిపించేటువంటి దేవుడు, మంచి మార్గంలో నడిపించేటువంటి దేవుడు. పుణ్యకార్యములను మనము మన జీవితంలో ద్వారా, మనం చేసేటువంటి పనుల ద్వారా మనం పుణ్యం మనం మూటగట్టుకోవాలి. మనం చేసేటువంటి పనుల ద్వారా మనం పాపాన్ని కాదు మూటగట్టుకోవాల్సింది. కాబట్టి ప్రభువు నమ్ముకుంటే మనకు పుణ్యం జరుగుతుంది. ఆ విధంగా మనం దేవుని యొక్క సంరక్షణలో నూరంతలుగా దీవించబడతామనేదే ప్రభు మనకిచ్చేటువంటి సందేశం. మన దేవుడు అపారమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు. అందుకే మనకు ఈనాటి పట్టణంలో మనం చూస్తాం, ఆ యోహాను శుభవార్తలోని పదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఒకానొక సందర్భంలో ఏం చెప్పబడుతుందంటే, వాళ్ళు ఏం చేస్తారు, వన్య మృగాలు వచ్చినప్పుడు వాళ్ళు ఆ గొర్రెల్ని అక్కడ వదిలేసి పారిపోతారు. తన ప్రాణాలను దక్కించుకోవడం కోసము వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆ మందను వదిలేసిపోతారు. కానీ ప్రభు అట్ట కాదు. ప్రభువు వాటిని జయిస్తాడు, వాటితో పోట్లాడుతాడు. కొన్నిసార్లు ఆ యొక్క మందను కాపాడే సమయంలో తన ప్రాణాలను కూడా కోల్పోతాడు. అది కూడా తన ప్రాణాలు కోల్పోవడం అనేది ఏదో అనుకోకుండా జరిగేది కాదు, అనుకోనే జరిగేది. అంటే దేవుడు నా మందను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో తన ప్రాణాలను కూడా పణంగా పెట్టి వాటిని రక్షిస్తాడని ఈరోజు ప్రభు మనందరికీ కూడా చెప్తున్నాడు. ఈ విధంగా మనకు దేవుడు మన పట్ల అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉన్నాడు. అంటే అక్కడ గొర్రెల కోసం ప్రాణాలు ఇవ్వడం కాదు, మనుషులు ఏ మనిషి అయితే ఆ ప్రభువు కావాలని, ప్రభు ఆ ప్రభువుతో మన జీవితం బాగుండాలని ఆశపడతారో వాళ్ళందరి పట్ల దేవుడు ఇలాంటి ప్రేమనే వ్యక్తపరుస్తారని ఈనాటి పట్టణం ద్వారా ప్రభు మనందరికీ కూడా సెలవిస్తున్నారు. గొర్రెలు ఏ విధంగా అయితే ఆ ఆధారపడి జీవిస్తాయో, అంటే వాటంతటా స్వతహాగా అవి మార్గాన్ని ఎన్నుకోలేవు.
గొర్రెలు ఎప్పుడు కూడా స్ట్రైట్గా నడవు, అంటే స్ట్రైట్గా దారి వైపు చూడవు, అది కింద అడుగులను మాత్రమే చూస్తాయి, తల వంచుకొని నడుస్తాయి. అంటే ఈరోజు మనం కూడా కొన్ని సందర్భాలు మన సొంతంగా, మన వ్యక్తిగతంగా కొన్నిసార్లు ఏదో నిర్ణయాలు తీసుకొని మనం పోతుంటాం. మనము ఎవరు చెప్పిన మాటలు వినకుండా ఏదో నిర్ణయాలు తీసుకొని పోతుంటాం. ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, కా ఆ యొక్క గొర్రె ఏ విధముగా అయితే కాపరి స్వరాన్ని, కాపరి యొక్క అడుగు జాడల్లో నడుస్తుందో ఆ విధంగా మనం కూడా మన సొంత తెలివితేటలతో కాకుండా మనము ఆ దేవుని మీద ఆధారపడి జీవించాలి. దేవుడే మన సర్వస్వం కావాలి, అప్పుడే మన జీవితాలు ధన్యమవుతాయని ప్రభు మనందరికి చెప్తున్నాడు. అంటే గొర్రె పిల్ల ఏ విధముగా అయితే ఆధారపడి జీవిస్తుందో ఈరోజు మనమందరం కూడా దేవుని మీద ఆధారపడి జీవించాలనేదే ప్రభు మనందరిని ఆశించేది. కాపరి స్వరాన్ని ఆలకిస్తాయి. కొన్నిసార్లు గొర్రెలన్నీ ఒక చోట ఉన్నాయనుకో, ఆ గొర్రెల దగ్గరికి కాపరి పోయి పిలిస్తేనే అవన్నీ కూడా రెస్పాండ్ అవుతాయి. కాపరి కాకుండా మనం పోయి పిలిచినామనుకో అవి ఏమైపోతాయి? రెస్పాండ్ అవుతాయి, కానీ మనం పిలిచిన కాడికి రావు, అవన్నీ కూడా బెదిరిపోతాయి, పారిపోతాయి. కాబట్టి ఈరోజు మన జీవితాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. ఈరోజు మనము కాపరి స్వరాన్ని ఎప్పుడైతే వినగలుగుతామో అప్పుడే మనం సంతోషంగా మనం ప్రభుతో ఉండగలుగుతాం. మనం కాపరి స్వరం వినకుండా మనం వేరే వాళ్ళ స్వరం విన్నట్లయితే ఆ గొర్రెలు ఏ విధముగా అయితే బెదిరిపోయి పారిపోయి కష్టాలు పడిపోతాయో ఆ విధమైనటువంటి పరిస్థితి మనందరికి కూడా వస్తుంది. నేను కన్యాస్త్రీలుగా, మీరు కొంతమంది పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా నేను పొరపాటున పెళ్లి చేసుకున్నాను ఈ వ్యక్తిని, నాదేదో మా అమ్మమ్మ నాన్నలు నన్ను బలవంతంగా చేశారు. అదేం లేదు, బలవంతంగా ఏం కాదు, అంతా ప్లాన్ ఆఫ్ గాడే అంతే. కాబట్టి ఈరోజు ఇక్కడ ఒక భార్యగా, ఒక భర్తగా, పిల్లలుగా మీరందరూ కూడా కాపరి స్వరం వినడం అంటే ఏంటంటే అక్కడ మీ తల్లిదండ్రుల మాట మీరు వినడం, మీ భర్త మాట మీరు వినడం. ఒక ఒక కన్యాస్త్రీగా, ఒక గురువుగా బిషప్స్ మాట లేదా మన అధికారుల మాట మనం వినటం, అదే కాపరి స్వరం మన జీవితంలో. ఇప్పుడు అమ్మ మదర్స్ డే జరుపుకుంటున్నాం. ఇక్కడ ప్రతి మదరు, ప్రతి ఒక్క తల్లి మనకేం చెప్తుంది? మంచిగుండమనే, ప్రతి బిడ్డ మంచిగా ఉండాలి, బాగుపడాలనే చెప్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యంగా ఈనాడు మనందరం కూడా ఆ విధంగా అందరితో మంచిగా ఉండాలి, ఆ కాపరి స్వరాన్ని విన్నప్పుడే మనకు మంచి జరుగుతుంది అనేదే ఈరోజు మనందరికి కూడా ప్రభు ఇచ్చేటువంటి సందేశం. ఈ విధంగా కొన్నిసార్లు ఈ యొక్క గొర్రె పిల్లలు బలహీనంగా ఉంటాయి, బలహీనంగా రోగంతో ఉంటాయి. అటువంటి గొర్రె పిల్లల్ని ఏం చేస్తాడు ప్రభు? ఆ కాపరి ఏం చేస్తాడు? భుజం మీద వేసుకొని తీసుకుపోతాడు. ఆ విధంగా మన పరిస్థితి కూడా నిజంగా బాగలేకపోతే, నిజంగా నీ పరిస్థితి దుర్భరంగా ఉండి, ఇదిగో ప్రభువా నా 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 పరిస్థితి ఇది అని నువ్వు ఎప్పుడైతే దేవునికి వెళ్ళబుచ్చుతావో తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఆ గొర్రె పిల్లల్ని ఏ విధముగా అయితే ఆ యొక్క బలహీనమైనటువంటి వాళ్ళని ఆయన భుజం మీద వేసుకోవడమో లేదా సంకల పెట్టుకొని క్యారీ చేయడమో ఆ విధంగా, అంటే అప్పుడు ఆ గొర్రెలకు తన శక్తితో అవి నడవలేవు.
అప్పుడు ప్రభు యొక్క తోడ్పాటు అవసరం. అందుకే ఆ బలహీనమైనటువంటి వాటిని ఆయన చంకలో పెట్టుకొని నడుస్తున్నాడు. ఈరోజు మనం కూడా బలహీనమైనప్పుడు మనం ప్రభువుని మనం ఎక్కువ ఆశ్రయించినట్లయితే దేవుడు మిక్కుటముగా మనల్ని తన హక్కును చేర్చుకొని మనల్ని ఆ ఆ బలహీనతల నుండి మనల్ని బలపరిచేటువంటి వ్యక్తులుగా ప్రభు మనందరినీ కూడా దీవించబోతున్నారు. ప్రతి ఒక్క గొర్రెపిల్ల కూడా దేవుడికి విలువైనటువంటిదే. ఆ కాపరికి ప్రతి ఒక్క గొర్రెపిల్ల కూడా అది విలువైందే. ఆ విధంగా దేవుడికి ప్రతి ఒక్క విశ్వాసి కూడా విలువైనటువంటి వాళ్ళే. మనం ఎంత మూర్ఖులమైన, ఎంత ఆ మోసపూరితమైనటువంటి జీవితం జీవించినా కూడా ప్రభు చెప్తున్నాడు కొన్ని సందర్భాల్లో. ఆయన ఏమంటున్నాడు? మానవుడు మరణించడం వల్ల నాకు సంతోషం లేదు. మానవుడు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడి ప్రభు వైపు నడవడం ద్వారా ప్రభు సంతోషిస్తాడట. కాబట్టి ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఆ ప్రభు యొక్క వాక్యాన్ని విందాం, ప్రభు యొక్క అడుగుజాడలో నడవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మనము ప్రభు స్వరాన్ని వినలేనటువంటి, అశ్రద్ధతో వినలేనటువంటి సందర్భాలు ఉన్నట్లయితే ప్రభువు మనందరినీ కూడా క్షమించమని, మనందరినీ కూడా ప్రభుకి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా నడుచు మలుచుకోమని ఆ ప్రభుని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.